అధ్యక్ష, కామ్రేడ్స్, వేదికపై ఉన్న రాష్ట్ర బాధ్యులు అన్నని చివరిసారిగా చూడడానికి వచ్చిన మీ అందరికీ అఖిల భారత ఐక్య రైతు సంఘం తరఫున, సిపిఐఎంఎల్ మాస్ లైన్ జిల్లా కమిటీ తరఫున అభినందనలు తెలియజేస్తూ, అన్నకు నాకు డెబ్బై మూడు డెబ్బై నాలుగు నుంచి అనుబంధం. నిన్న కాక మొన్న ఒక టీవీ ఇంటర్వ్యూకి వస్తే మొదట మా నాన్న నా గురువు, తర్వాత యాదగిరి అన్న చేయబట్టి ఉద్యమంలో ఏ రకంగా ప్రజల్ని దగ్గరికి వెళ్ళాలి అని నేర్పిన వాడు యాదగిరి అన్న. కామ్రేడ్స్, యాదగిరి అన్నకు వ్యక్తిగత పని విధానం లేదు అని చెప్పడానికి ఈ జిల్లాలో నాలుగు దశాబ్దాల కాలంగా జిల్లా కార్యదర్శిగా పనిచేసిన తను తను నిర్మించిన ప్రజా సంఘాల నిర్మాణం, తను నిర్మించిన రైతు కూలీ ఉద్యమాలు, తను నిర్మించిన బీడీ కార్మిక ఉద్యమాలు దానికి నిదర్శనం. ఏ చిన్న సమస్య వచ్చినా తను ఏనాడు వ్యక్తిగతంగా నిర్ణయాలు తీసుకోలేదు. కమిటీ సమావేశాలకు ఇచ్చినంత ప్రాధాన్యత, సమిష్టి పని పని విధానానికి ఇచ్చిన ప్రాధాన్యత అన్న దగ్గర నేర్చుకోవాలి నేడు కూడా మనం అందరము అని చెప్పేసి దాన్ని ఆదర్శంగా తీసుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. అన్న నిరుపేదవాడు కాదు, అన్న ఆస్తిపరుడు, ఆస్తి లేనివాడు కాదు. అన్నకు లక్షలాది, అన్నకు వేలాది కుటుంబాలు గుండెల్లో ఈరోజు అన్న ఉన్నాడు. అన్నకు అదే ఆస్తి అని చెప్పేసి ఈ రోజు నేను మీ అందరికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అన్న సంపాదించుకున్న యాభై సంవత్సరాల ఉద్యమంలో ఈ నిజామాబాద్ జిల్లా అభివృద్ధికి ఏ ఉద్యమాన్ని రివ్యూ చేసినా, ఏ ఉద్యమాన్ని మాట్లాడుకున్నా, ఏ ఉద్యమాన్ని గురించి చర్చించుకున్నా యాదగిరన్న పేరు లేకుండా, యాదగిరన్న ప్రస్తావన లేకుండా ఆ ఉద్యమం లేదనే విషయాన్ని మనం గమనించాలి. ఎందుకంటే నాకు బాగా తెలుసు, భాస్కర్ ఇక్కడే ఉన్నాడనుకుంటాను బహుశా, రమేష్ కూసో. ఎందుకంటే కమ్మర్పల్లి బీజేపీ ఆర్ఎస్ఎస్ అడ్డా, అందులో పీడిఎస్లో మొలకెత్తిన బిడ్డడే భాస్కర్. ఆ అక్కడ కార్మిక ఉద్యమం బలంగా ఉంది మనది. ఆ ఉద్యమాన్ని, ఆ విద్యార్థి నాయకుణ్ణి బెదిరించడానికి పూనుకుంటే యాదగిరన్న నేను రాజదాస్ అని చెప్పేసి కామ్రేడ్స్, యాదగిరన్న ఇచ్చిన సలహా, యాదగిరన్న ఇచ్చిన సూచన బెదరకుండా అదరకుండా అక్కడున్న ఏబీవీపీ బీజేపీ గుండాలని ఏ రకంగా బుద్ధి చెప్పామో ఉద్యమంలో ఒక పేజీలో ఉంటుంది. అంతేకాదు, గడుకోల్లో మన కార్యదర్శి గారు చెప్పారు, అనసూయ యొక్క అంతిమ సభలో కూడా మనం ఈ ప్రస్తావనకు వచ్చింది. గ్రామీణ ప్రాంతానికి పూర్తి కాలం కార్యకర్తలుగా వెళ్లాల్సి వచ్చినప్పుడు యాదగిరన్న నన్ను ముఖ్యంగా చాలా ప్రోత్సహించి నాగారంలో రాత్రి పాఠశాల పెట్టండి, ఆ అంటే అడవి, నేర్పండి. ఆ అంటే ఆయుధం అని నేర్పండి. ఎందుకు ఈ ఆయుధం? ఈ దోపిడీ సమాజాన్ని సమూలంగా మార్చాలంటే, కూల్చాలంటే, దోపిడీ లేని సమాజాన్ని, కులం లేని సమాజాన్ని, మతం లేని సమాజాన్ని మనం చూడాలంటే ప్రజలతో తిరుగుబాటు, ప్రజలతో ఆయుధాలు పట్టించే విధంగా ఉద్యమ నిర్మాణాన్ని చేబునాలని నేర్పించిన అన్న యాదగిరన్న అని చెప్పేసి చెప్పక తప్పదు అని చెప్పేసి ఇక గుర్తు చేస్తా ఉన్నాను. అన్నకు నేరుగా గ్రామీణ ప్రాంతాల్లో ఎండలో తిరిగి నడుచుకుంటూ ఆ రోజు సైకిళ్ళు కూడా లేవు పార్టీకి. ఈ రోజు జీపులు వచ్చాయి, సైకిల్ మోటార్లు వచ్చాయి, ఉద్యమం నేర్పింది. కానీ ఆ రోజు నడుచుకుంటూ కిలో కిలోమీటర్లు, పది ఇరవై కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు ఏ ఇంట్లోనైనా భోజనం చేద్దామంటే మొట్టమొదటి మా అన్న ఏమడిగేవాడు, ఆ ఇంట్లో ఉన్న సభ్యుల్ని మీరు తిన్నారా అని అడిగిన తర్వాత ఆ గిన్నెలో అన్నం ఉందా లేదా అని చూసి, ఎందుకు చెప్తున్నా అంటే ఈ రోజు కూడా మనం నేర్చుకోవాల్సిన విషయాలు అవి. చూసి నేను తిన్నాననేవాడు, లేకపోతే ఉంటే కలిసి తిందామని చెప్పేవాడు. అందుకని అన్న దగ్గర ఉన్న నేర్చుకోవాల్సిన ఆదర్శాలు చాలా ఆచరించడానికి ఈ రోజు కూడా మనం ఈ రోజు కూడా మనం మన కుటుంబాలు ఆచారాలకు ఆచారాలకు మూడో విశ్వాసాలకు, చివరికి ఆడా మగ వాళ్ళు కాలుకు నల్లదారం కట్టుకునే వరకు ఈయన మన కుటుంబాల్లో మనం దాన్ని నివా నివారించలేకపోతున్నామంటే మనం ఎక్కడున్నాం, మనం ఏం చేస్తున్నాం అన్న అలాంటి ఆచారాల్ని, అలాంటి మూడు అంధ విశ్వాసాల్ని దగ్గరకు రానివ్వలేదనే విషయాన్ని అన్న చూసి మనం అన్న దగ్గర నేర్చుకోవాల్సిన మనం గుర్తించాలి. అంతేకాదు, రైతు కూలీ సంఘంలో పనిచేస్తున్న అన్న ఈ రోజు నిజాం సాగర్ సింగూరు అంటే అన్న అని చెప్పి అందరూ మాట్లాడుకున్నాం. మీకు ఒక ఘటన చెప్తా నేను. గడుకోలో ఉన్నప్పుడు కప్పలవాగు నుంచి నీటి ప్రవాహం ఎంత వస్తుంది, ఈ గ్రామాల్లో చెరువులు ఎన్నున్నాయి, చెరువులు లేని గ్రామాలు ఎన్నున్నాయి సర్వే చేసి వన్నాజపేట శివారులో ముత్యాల ప్రాజెక్ట్ నిర్మాణం కావాలని మొట్టమొదట ప్రతిపాదన పెట్టాడు. ఇవాళ ముత్యాల ప్రాజెక్ట్ నిర్మాణం జరిగింది. ఆసకొత్తూరు చోట్పల్లి అడవిలో నీటి వృధాని అరికట్టడానికి రాళ్లవాగు పైన ప్రాజెక్టు కడితే బాగుంటుంది అని ఎట్లయితే గుత్ప లిఫ్ట్ ఇరిగేషన్ గురించి మనం ఆలోచించామో, రాళ్లవాగు ప్రాజెక్టు యాదగిరన్న కళ, యాదగిరన్న ఆలోచన, ఆ యాదగిరన్న సూచన అని చెప్పేసి నేను గుర్తు చేయక తప్పట్లేదు. అంటే ఏ రంగంలో అయితే పనిచేస్తాడో ఆ రంగంలో, ఆ ప్రాంతంలో సమస్యల పరిష్కారానికి, వ్యవసాయ అభివృద్ధికి అన్న నిత్యం అధ్యయనం చేసేవాడు, పరిష్కార మార్గం మన ముందుంచేవాడు. దీనికి ఒక్క రైతు సంఘము, రైతు కూలీ సంఘము, సిపిఎంఎల్ పార్టీ సాధ్యం కాదు. ఐక్య ఉద్యమాలు. ఎందుకంటే మాజీ మంత్రి మండవ గారు చెప్పారు, మనం విన్నాం, పదివేల మందిని బోధన కదిలించాడన్న. నిజాం సాగర్ కు బ్యాలెన్స్ రిజర్వాయర్ సింగూరు నిర్మాణం కావాలి, గుత్ప లిఫ్ట్ ఇరిగేషన్ కావాలి. అంతేకాదు, ఈరోజు జబ్బలు చదువుకుంటున్న కొంతమంది వ్యక్తులు, కొన్ని పార్టీలు పసుపు బోర్డు వచ్చింది మేము తీసుకొచ్చామంటున్నారే, ఈ పసుపు బోర్డు సాధనలో యాదగిరన్న పాత్ర, యాదగిరన్న ఆలోచన ఉంది అని చెప్పేసి చెప్పడానికి నేను గుర్తు చేస్తా ఉన్నా. గడుకొల్లో మొదలుపెట్టి సుంకెట్లో సదస్సు పెట్టి అంక్సాపూర్ డాక్టర్ గంగారావుని కదిలించి నలభై ఏళ్ల కింద మాట ఇది, నిన్న పసుపు బోర్డు తీసుకొచ్చాం. ఇది మాట్లాడుకోవాలి అన్న దగ్గర నేర్చుకోవాలి ఇది. అందుకని కామ్రేడ్స్, యాదగిరి అన్నకు నివాళులర్పించడం అంటే యాదగిరి అన్నని, తన ఆలోచనని మనం పాటించాలి. ఈరోజు వివి అన్న చెప్పినట్లు చాలా దేశ పరిస్థితులు ప్రమాదకర పరిస్థితులుగా మారుతా ఉన్నాయి, మారబోతా ఉన్నాయి, మారినాయి. దీన్ని ఏం చేయాలి? మతోన్మాదాన్ని స్కూళ్ళలో ప్రాథమిక స్థాయిల్లో ఆదివారం వస్తే ఏ గ్రౌండ్లో చూడండి, ఐదో తరగతి ఆరో తరగతి చదువుతున్న పిల్లలతోని కరసేవ చేపిస్తా ఉన్నారు, రాత్రులు భజనలు చేపిస్తా ఉన్నారు. మతోన్మాద ప్రమాదాన్ని పెంచి మత మతోన్మాద ప్రమాదం, ఫాసిస్టు ప్రమాదం ఈ దేశ ప్రజలకు, ఈ విప్లవ ఉద్యమానికి ఆటంకంగా మారింది. దీన్ని మనం ఎదిరించాలి, దీన్ని మనం ఖచ్చితంగా ఓడించాలి. అప్పుడే యాదగిరన్నకు నిజమైన నివాళి. యాదగిరన్న సుశిష్టు సమాజ నిర్మాణం కోసం, యాదగిరన్న కులం మతం లేని సమాజం, నూతన సమాజం ఏర్పాటు కోసం నిరంతరం అధ్యయనం చేశాడు, నిరంతరం ఆలోచించాడు, నిరంతరం తన ధ్యాసనే. సమక్క చెప్పినట్లు తన చేత కాకపోయినా, మాట సరిగ్గా రాకపోయినా తమరపల్లి సురేష్కు ఫోన్ చేసి చెరువులు నిండియా మీ దగ్గర, రామకృష్ణకు ఫోన్ చేసి మీ వాగు వారిందా అంటే మా వాళ్ళు నవ్వుకుంటూ అన్న నీకు పది ఎకరాలు ఉండాలి ఇక్కడ అని చెప్పేసి అనేవాళ్ళు. అంటే తన ధ్యాస ఏంటి, తన కోరిక ఏంటి? నాది నా కుటుంబం కాదు, ప్రజలు బాగుండాలి, వ్యవసాయం బాగుండాలి, అప్పుడు మాత్రమే ఈ దేశంలో నా కుటుంబం ఒకటి, ఈ దేశంలో నేను ఒక్కడిని, నేను బాగున్నాను కాదు. అది మనం నేర్చుకుందాం అన్న దగ్గర. అందుకనే కామ్రేడ్స్, మనం యాదగిరన్న యాదిలో ఈరోజు నిజామాబాద్ నగరంలో ఉద్యమం ప్రారంభమై Bodhan division, Armoor revenue division పెద్ద ఎత్తున ఉద్యమ నిర్మాణంలో, అది రాష్ట్ర స్థాయి ఉద్యమంలో యాదగిరన్న పాత్ర ఎంతో ఉంది. అదే సమయంలో ఒక మాట చెప్పి ముగిస్తాను. యాదగిరన్న ఏనాడు అదరలేదు, బెదరలేదు. ప్రైవేటు సైన్యం దాడుల్ని, ప్రభుత్వ సైన్యం దాడుల్ని సైతం ప్రజల చేత ఎదిరిద్దామని చెప్పేసి ఇక్కడ కూర్చున్న ఆర్ లింబాద్రి, నేను రామన్నపేటలో ఎన్టీ రామారావు బహిష్కరణ, ఎన్టీ రామారావును అప్రజాస్వామికంగా బర్తరఫ్ చేసిన సందర్భంగా ఇది అని రామన్నపేటలో మేము మీటింగ్ పెట్టబోతే పోలీసులు దాడి చేశారు. నేను లింబాద్రి అనేక మందిని పోలీసులు దొరకలేదు. ఆ పొలాల పడి మేము వెళ్తుంటే యాదగిరన్నని, రాజేశ్వరని, అదే ఊరు అబ్బాయిని, ఇవాళ కూడా ఓల్డ్ టైమర్ మనకు జిల్లా కమిటీ సభ్యుడు పట్టుకొని కొట్టారు. కానీ యాదగిరన్న మాత్రం మేమేం నేరం చేశాం ఇలాంటి అంతకుముందు అదే పోలీస్ స్టేషన్లో నన్ను, యాదగిరన్నని, రాజేశ్వర్ని మూడు రోజులు చిత్రహింసలు పెట్టారు. పార్టీ ఫండ్ ఎవరికి ఇచ్చారో చెప్పండి అంటే యాదగిరి నన్ను నోరిప్పలేదు, నేను నోరిప్పలేదు. ఎందుకంటున్నానంటే అది విప్లవం అంటే, విప్లవ పట్టుదల అంటే అది మనం నేర్చుకుందాం, అది మనం పాటిద్దాం, దాన్ని ముందు తీసుకెళ్దాం. కామ్రేడ్స్, యాదగిరన్న మరోవైపు మన కార్యదర్శి గారు చెప్పారు, నిన్ను చంపుతా నిన్ను చంపుతా అని. అది కాదు, నిజామాబాద్ రెవెన్యూ డివిజన్లో రైతు కూలీ సంఘంలో ఉంటే రాజీనామాలు చేయకపోతే మీ అంతు చూస్తామంటే అనేక గ్రామాల మీద దాడులు చేశారు అతివాద పిచ్చి వాళ్ళు. అదే సమయంలో సిరికొండ మండలం గనుకొల్లో పది ఇళ్లకు తాళాలు వేశారు ఆనాటి అతివాద పీపుల్స్ వార్ పార్టీ. అనేక మంది కార్యకర్తలు ఈపులు పగలగొట్టింది. అన్న ప్రజలు భయపడిపోతా ఉన్నారు. మన వాళ్ళు మన వాళ్ళు గట్టిగా ఉన్నారు, మరి ఎట్లా ఎదుర్కొందాం అని చెప్పేసి దాదాపుగా ఆరు నెలలు సంవత్సరం మేము కమిటీల్లో ఫైట్ చేస్తే మన రాష్ట్ర కమిటీ అంగీకరించట్లేదబ్బా. లేదన్నా మన ఉద్యమ ప్రాంతాన్ని రక్షించుకోవాలి అంటే ఖచ్చితంగా సాయుధ దళ ఆత్మరక్షణ సాయుధ దళాన్ని ఏర్పాటు చేయాలంటే ఆ రోజు ఆదిలాబాదు, నిజామాబాదు, నల్గొండ మూడు దళాల్ని మనం రాజ్యాంగ వ్యతిరేకంగా కాదు, ఒక అతివాద దుందుగుడు చర్యల నుంచి ఉద్యమాన్ని కాపాడుకోవడం కోసం ఆ రోజు మన రాష్ట్ర కమిటీ నిర్ణయం చేసింది. ఆ రకంగా యాదగిరి పాత్ర ఉద్యమ నిర్మాణాన్ని, ఉద్యమ పటిష్టతని, ఉద్యమాన్ని కాపాడుకోవడానికి చేసిన కృషి అటు రాజ్యం పైన ఇటు అతివాద పోకడలకు వ్యతిరేకంగా యాదగిరన్న ప్రజల చేత, కమిటీల చేత, సమిష్టి ఆలోచనల చేత మనం ఎదుర్కొని చేశాం. అందుకని యాదగిరన్న ఈరోజు మన నుంచి భౌతికంగా మాత్రమే దూరమయ్యాడు. యాదగిరన్న చూపిన ఆశయం, యాదగిరన్న చూపిన లక్ష్యం, యాదగిరన్న చూపిన త్యాగం, యాదగిరన్న బాటని మనం అనుసరిద్దాం, యాదగిరన్న బాటని మనం నడుద్దాం. అందుకని మనం అందరం కూడా కామ్రేడ్ యాదగిరన్నకు విప్లవ జోహార్లు అర్పిద్దాం. కామ్రేడ్ యాదగిరి అన్నకు లాల్ సలాం, లాల్ సలాం.